ఫిలిప్పీ పత్రిక 3వ అధ్యాయము 14వ వచనం. ఫిలిప్పీ 3:14. క్రీస్తు యేసునందు దేవుని ఉన్నతమైన పిలుపునకు కలుగు బహుమానము పొందవలనని గురి యొద్దకే పరిగెత్తుచున్నాను. దేని కొరకు? క్రీస్తు యేసునందు ఉన్నతమైన పిలుపున కలుగు బహుమానము పొందవలనని, బహుమానం పొందవలనని గురి యొద్దకే పరిగెత్తుచున్నాను. ఈ గురి తప్పిపోకుండా చూసుకోవాలి. ఇప్పుడు ఆ గురిలోనే మనం ఉన్నామా లేదా చూసుకుంటూ వెళ్ళాలి. గురిలోనే ఉన్నానా లేదా? మొదటి కొరింథీ పత్రిక 9వ అధ్యాయము 24వ వచనం. మొదటి కొరింథీ 9:24. మొదటి కొరింథీ 9వ అధ్యాయం 24వ వచనం. పందెమందు పరిగెత్తు వాడందరూ పరిగెత్తుదురు కానీ ఒక్కడే బహుమానము పొందవలని మీకు తెలియదా? అటువలే మీరు బహుమానము పొందునట్లుగా పరిగెత్తుడి. బహుమానము పొందునట్లుగా పరిగెత్తుడి. ఇక్కడ పందెమందు పరిగెత్తేవారు అందరూ పరిగెత్తుతారు, కానీ ఒకడే బహుమానం పొందుతాడు, ఒకడే బహుమానం పొందుతాడు. కాబట్టి ఇక్కడ అంటున్నాడు పౌలు, మనం ఎలాగూ పరిగెత్తాలి అంటే బహుమానం పొందేవాడు అంటే గెలిచినోడు ఎలా గెలిచాడో, గెలిచినోడు ఎలా పరిగెత్తాడో, ఎలాగూ పరిగెత్తేవాడు గెలిచాడో వాడిలాగా మనం పరిగెత్తాలి. పరిగెత్తేవారు ఎంతమంది పరిగెత్తినప్పుడు ఒకడేలా బహుమానం పొందుకుంటాడో బహుమానము పొందువాని వలె పరిగెత్తండి. సోదరుడు సహోదరి, జీవితం ఏదో ఈడ్చుకుంటూ వెళ్ళడానికి లేదు. జీవితం ఏదో భరించలేలాంటిది కాదు. చూడండి, యేసు ప్రభు దగ్గరకు వచ్చి మనం రక్షించబడి వాక్యం తెలుసుకున్న తర్వాత కూడా మన జీవితంలో సరిగ్గా జీవించలేకపోతున్నామంటే మనం తెలుసుకున్నది సరైంది కాదు, లేదా సరైన విధంగా తెలుసుకోలేదు అనేది వాస్తవం. లేదా సరైన దాన్ని తెలుసుకున్నప్పటికీ సరైన విధంగా మనము చేపట్టట్లేదు లేదా అనుసరించట్లేదు అనేది వాస్తవం. పౌలు అంటున్నాడు, గెలిచేవాడి వల్ల పరిగెత్తు, విజయం పొందిన వాడి వల్ల పరిగెత్తు. కాబట్టి మనకిచ్చిన పనిలో మనము గురిలో ఉన్నామా లేదా చూసుకోవాలి. మనం గురిలోనే పరిగెత్తుతున్నామా అంటే, లేదా గురి తప్పిపోతున్నామా? కాబట్టి మనము లేదా నీవు కానీ నేను కానీ ఏ పనైనా ప్రారంభించామో ఆ పని మనము సాధించే విధంగా ఉన్నామా లేదా మధ్యలోనే వదిలేసామా?
ఏ పని అయితే ప్రారంభించామో దాన్ని మనము చేరగలుగుతున్నామా? ఎప్పుడు చేరతామంటే, నూతన పని ప్రారంభించాం, నూతన మార్గము దేవుడు తెలియజేశాడు, దానికి మనం మనం ప్రిపేర్ చేసుకున్నాం. ఇప్పుడు ఆ దేవుడు బయలుపరిచిన ఆ నూతన మార్గములోనే ప్రయాణం చేయాలి, ఆ గురిలోనే ప్రయాణం చేయాలి. ప్రతిదానికి ఒక నిర్దిష్టమైన విధానం ఉంటుంది. కాబట్టి ఆ విధానం మనం తెలుసుకున్న తర్వాత దానిలోనే ప్రయాణం చేయాలి, దానిలోనే ప్రయాణం చేయాలి. కాబట్టి మనం గురిలో ప్రయాణం చేస్తున్నామా? మనం మనం పరీక్షించుకోవాలి, మనం మనం తెలుసుకోవాలి. నేను వెళ్ళే ఈ మార్గము అంటే నేను వెళ్ళే ఈ ప్రయాణము, నేను సరైన గురిలోనే వెళ్ళుచున్నానా? నేను వెళ్ళేది సరైన గురేనా లేదా పక్కకు వచ్చానా? ఎప్పటికప్పుడు చూసుకోవాలి.